అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఒకరోజు ఉదయాన్నే రామాపురం ప్రశాంతతను చీల్చుకుంటూ సూర్యకాంతం గారి గొంతు వినిపించింది. వరండాలో కూర్చున్న ఆమె భర్త రామారావు గారు పేపర్లో ముఖం దాచుకున్నారు. ఏమండి, ఆ పేపర్లో ఏమైనా మునిగిపోయారా? ఇంట్లో నా గొంతు చించుకుంటుంటే మీకు చీమ కుట్టినట్టు కూడా లేదా? ఆ వంటింట్లోంచి నవ్వుల సబడి వింటున్నారా? రామారావు పేపర్ తిప్పుతూ,
ఆ వింటున్నాను కాంతం. నీ కోడలు సంతోషంగా ఉంది. మంచిదే కదా.
మంచిదా? పొయ్యి మీద పప్పు మాడిన వాసనొస్తుంటే దానికి ఫోన్లో కులుకులు కావాల్సొచ్చాయా? ఏమే కోమలి, ఎవరితోనే అంత సరసాలు? లోపలి నుండి కోమలి చేతిలో ఫోన్తోనే బయటకొచ్చింది. ఆమె ముఖంలో చిరునవ్వు చెరగలేదు. అయ్యో అత్తయ్య, ఎవ్వరితోనూ కాదు. మా స్నేహితురాలు సుజాత యూట్యూబ్లో గోంగూర పచ్చడి రెసిపీ చూసిందట. కాని మన ఇంటి పచ్చళ్ళ రాలేదని అడుగుతుంటే చెబుతున్నాను. యూట్యూబా? అదేంటది? వంశపారంపర్యంగా వస్తున్న మన గోంగూర పచ్చడి రహస్యాన్ని అలా ఆన్లైన్లో సంతలో పెడతావా? మన ఇంటి గుట్టుని ఊరందరికీ చెబుతావా? నాన్నగారి కాలం నాటి ఆవకాయ ఫార్ములా కూడా చెప్పేశావా ఏంటి? అయ్యో అత్తయ్య, ఫార్ములా అంతా చెప్పలేదు, ఊరికే పైన పైన చెప్పాను. అయినా మన చేతి వాటం వాళ్లకు రాదు కదా. మీరు నూనె ఎంత పోయాలో చేత్తో కొలిచి పోస్తారు, వాళ్ళు కప్పుతో కొలుస్తారు. అక్కడే తేడా రాదా? ఆ, ఏదో ఒకటి చెప్పి నన్ను బుకాయిస్తున్నావు. నా చేతిలో ఉన్న రుచి గురించి నీకేం తెలుసు? నువ్వు చేసే ఆ పిజ్జాలు బర్గర్లో ఏముంది? ఉప్పు కారం తప్ప. ఆ రోజు సాయంత్రం రాజేష్ ఇంటికి రాగానే కోమలి ముఖం చిన్నబుచ్చుకుని ఉండటం గమనించాడు. సూర్యకాంతం ల్యాండ్లైన్ ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతుంది. అవునే సుబ్బలక్ష్మి, మా కోడలు పుణ్యమా అని మా ఇంటి వంటలన్నీ ఇప్పుడు ఆ యూట్యూబ్ అనే సంతలో అమ్మకానికి పెట్టబడ్డాయి.
ఏమైంది? మళ్ళీ అమ్మ ఏమైనా అందా?
ఉదయం నుండి ఇదే గొడవండి.
అమ్మా, ఎందుకలా అరుస్తావు? తనేదో సరదాగా స్నేహితురాలతో మాట్లాడుతుంటే దానికింత రాద్ధాంతం అవసరమా?
ఒరే రాజేష్, నువ్వు నా కొడుకువో లేక ఆవిడగారి చెంచావో నాకర్థం కావడం లేదురా. ఆ ఫోన్ వచ్చినప్పటి నుండి అది ఇల్లుని పట్టించుకోవడం మానేసింది. అత్తయ్య, నేను మిమ్మల్ని ఎప్పుడు గౌరవించలేదు. ఆ ఫోన్ వల్లే కదా మీ బీపీ మందులు టైంకి ఆర్డర్ చేయగలుగుతున్నాను. చాలు చాలు, ఆపు నీ సొల్లు కబుర్లు. ఆ ఫోనేమో ఒక మాయదారి పెట్టే, అది మన ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
ఆ రాత్రి భోజనాల దగ్గర కూడా ఇదే చర్చ. రామారావు గారు మౌనంగా తినేసి లేచి వెళ్ళిపోయారు. గొడవ పెద్దదవ్వటంతో కోమలి కన్నీళ్లతో తన గదిలోకి వెళ్ళిపోయింది. మరుసటి రోజు ఉదయం కోమలి తన ఫోన్ కోసం ఇల్లంతా వెతికింది. అత్తయ్య, నా ఫోన్ చూసారా? ఇక్కడే పెట్టాను. నాకేం తెలుసే, నీ మాయదారి పెట్టే నువ్వే జాగ్రత్తగా చేసుకోవాలి. నా బీరువాలో ఏమైనా దాచిపెట్టానా ఏంటి? అదే సమయంలో సూర్యకాంతం తన గదిలో తలుపు గడియ పెట్టుకుని కోమలి ఫోన్ని చేతిలోకి తీసుకుంది. దీని సంగతేంటో తేలుస్తాను అనుకుంటూ దాన్ని ఆపరేట్ చేయడానికి ప్రయత్నించి అనుకోకుండా ఫేస్బుక్ లైవ్ బటన్ నొక్కేసింది. కానీ ఆ విషయం ఆమెకు తెలియదు. ఇక సూర్యకాంతం లైవ్లో తనలో తనే, చూడు నా ముఖం ఎలా వాడిపోయిందో, అంతా ఈ కోడలి వల్లే. నా కొడుకేమో అమ్మా తను బంగారం అంటాడు. వాడు నా కొడుకో ఆవిడ కొంగు పట్టుకొని తిరిగే గొర్రెపిల్లో అర్థం కాదు. ఇక మా ఆయన్ని చూశారంటే ఆయన మహానుభావుడు, ఇంట్లో ఏం జరిగినా పట్టించుకోడు. పక్కింటి సుబ్బలక్ష్మి ఉంది చూశారు, నిన్న కొత్త పట్టుచీర కొనుక్కొని వీధంతా ప్రదర్శన చేసింది. వాళ్ళ ఆయనకు 3 ఏళ్లుగా జీతం పెరగలేదని నాకు తెలుసు. ఆ డబ్బు ఎక్కడి నుండొచ్చిందో. నా కొడుకుని చూడు, భార్యకు పువ్వులు కొంటాడు కాని ఈ తల్లికి ఒక్క మల్లెపూల దండ కొన్నాడా? అమ్మా నీకెలర్జీ అంటాడు. నాకెప్పటినుండొచ్చిందిరా ఎలర్జీ? నాకున్న ఏకైక ఎలర్జీ ఈ కోడలి బద్ధకమే. ఈ లైవ్ వీడియో ఊరంతా పాకిపోయింది. రాజేష్కు స్నేహితుడు ఫోన్ చేసి చెప్పేసరికి కంగారు పడ్డాడు.
కోమలి, కోమలి, త్వరగా ఇట్రా. చూడు, అమ్మ మన పరువు మొత్తం లైవ్లో తీస్తోంది.
అయ్యయ్యో, అత్తయ్యకు ఇది లైవ్ అని కూడా తెలియదు. పదండి వెళ్ళి ఆపుదాం. ఇద్దరూ కలిసి సూర్యకాంతం గది తలుపు తట్టారు. ఆమె ఉలిక్కిపడి ఫోన్ని మంచం కింద పడేసింది.
అమ్మా, ఇదేం పని? అందరి ముందు మన పరువు తీశావ్.
నేనేం చేశాన్రా? నేను దాంతోనే మాట్లాడుకున్నాను. అత్తయ్య, మీరు మాట్లాడింది ఊరంతా చూసింది. దీన్ని లైవ్ అంటారు. సూర్యకాంతం ముఖం సిగ్గుతో ఎర్రబారింది. ఇంతలో రామారావు అక్కడికొచ్చాడు.
కాంతం, ఇదేం పని? నా గురించి కూడా చెప్పావా? నలుగురిలో నన్ను నవ్వులపాలు చేస్తావా? రోజూ పేపర్ చదువుతానని కూడా ఫిర్యాదు చేశావటగా?
ఏమండి, మీరు కూడా వాళ్లతోనే చేరిపోయారా? నేను నిజమే కదా చెప్పాను. మీరు పేపర్ చదవట్లేదా ఏంటి? అందులో తలదూర్చుకొని నేను పిలిచినా పలకరుగా. నా బాధ ఎవరితో చెప్పుకోవాలి?
అమ్మా, బాధ ఉంటే మాతో చెప్పుకోవాలి, ఫేస్బుక్తో కాదు. ఇప్పుడు ఊరంతా మనల్ని చూసి నవ్వుకుంటున్నారు.
అవునత్తయ్య, ఇప్పుడు మన ఇంటి పేరు ఫేస్బుక్ ఫ్యామిలీ అయిపోయింది. మరుసటి రోజు ఉదయం పక్కింటి సుబ్బలక్ష్మి నవ్వుతూ వచ్చింది. ఏమండి సూర్యకాంతం గారు, నిన్న లైవ్లో అద్దర కొట్టేశారు. మా ఇంట్లో కూడా ఇదే కథ. మా ఆయన కూడా అంతే, చేతిలో టీవీ రిమోట్ ఉంటే చాలు, పక్కన నేను ఉన్నానో లేదో కూడా పట్టించుకోరు. మీరు మా గొంతుకయ్యారు. ఇక మరో ఆవిడ శారద.
అవునవును సూర్యకాంతం గారు, మా కోడలి గురించి మీరు చెప్పినట్టే ఉంది. దానికి కూడా ఫోనే ప్రాణం. మీరు మా అందరి మనసులో మాట చెప్పారు. మాకు కూడా లైవ్ ఎలా పెట్టాలో నేర్పించండి. మా బాధలు కూడా చెప్పుకుంటాం. నా కోడలి చేసే పన్నీర్ బటర్ మసాలా గురించి ప్రపంచానికి తెలియాలి. రోజు అదే వంట.
ఇంకో ఆవిడ పార్వతి. నిజమే సూర్యకాంతం గారు, మా అల్లుడు గారు చూశారు. ఎప్పుడు చూసినా ఫోన్లో పబ్జీ అంటాడు, గన్ సౌండ్లు వినిపిస్తుంటాయి. ఇంట్లో మనిషి తిరుగుతున్నాడు, యుద్ధభూమిలో సైనికుడు తిరుగుతున్నాడో అర్థం కాదనుకోండి. మీరే మాకు దారి చూపాలి. అదేంటో మరి, నేనేదో నా బాధను చెప్పుకుంటే అది మీ అందరి బాధే కూర్చుంది. మీ అందరి తరపున ఇక నేనే పోరాడతాను. కంగారు పడకండి. శారద, నీ పన్నీర్ బటర్ మసాలా సమస్యను, పార్వతి, నీ అల్లుడి పబ్జీ సమస్యను కూడా త్వరలోనే లైవ్లో చర్చిద్దాం. ఆ సాయంత్రం కోమలి నవ్వుతూ కాఫీ తెచ్చి అత్తగారికిస్తుంది. చూసారా అత్తయ్య, ఈ ఫోన్ వల్ల మీరు ఎంత ఫేమస్ అయిపోయారో. మీకంటూ ఒక ఫ్యాన్ బేస్ ఏర్పడింది. నిజమేనే, అంటే నేను తిట్టింది వాళ్ళకి నచ్చిందా? మీ తిట్లలో నిజాయితీ నచ్చిందత్తయ్యా. సరే కాని ఆ లైవ్ అనేది మళ్ళీ ఎలా పెట్టాలో కొంచెం నేర్పించవే. వచ్చే ఆదివారం మన వీధిలో నీళ్ల కుళాయి సమస్య గురించి మాట్లాడాలి. ఆ కౌన్సిలర్ పని పట్టాలి. వారం నుండి నీళ్లు సరిగ్గా రావట్లేదు, అడిగేవారే లేరు. తప్పకుండా అత్తయ్య, మీకు ఒక ఫేస్బుక్ అకౌంట్ కూడా క్రియేట్ చేద్దాం. రామాపురం సూర్యకాంతం ప్రజా గొంతు అని పేరు పెడదాం. ఏమంటారు? ఒక మంచి ప్రొఫైల్ ఫోటో కూడా పెడదాం. ఆ పేరు బాగుంది. ఫోటో నా పెళ్లినాటిది పెట్టు. అప్పుడు ఎంత అందంగా ఉండేదాన్నో వాళ్ళకి తెలియాలి కదా. లైవ్లో మధ్య మధ్యలో బ్రేకింగ్ న్యూస్ అని అక్షరాలు కింద పరిగెట్టేలా చేయగలవా? మనం వీధి కుళాయి ఫోటోని పక్కన స్క్రీన్లో చూపించాలి. అత్తయ్య, అది న్యూస్ ఛానల్ కాదు, ఫేస్బుక్ లైవ్. అంత చేయలేం కానీ ఫోటో చూపించొచ్చు. సరే, కనీసం ఆ శారదని కూడా పిలుద్దాం. తన పన్నీర్ బటర్ మసాలా బాధని తానే చెప్పుకుంటుంది. మన షోకి ఫస్ట్ గెస్ట్ అన్నమాట.
అమ్మో, గెస్టులు కూడానా? రేపు పొద్దున ప్రైమ్ టైం డిబేట్ అని రచ్చబండ కూడా పెడుతుందేమో అమ్మ. నా బతుకు ఇక కెమెరామెన్ బతుకే. రాజేష్, కంగారు పడకు. కెమెరామెన్గా నీకు జీతం కూడా ఇస్తుందేమో మీ అమ్మని అడుగు. మన ఇల్లు ఇప్పుడు ఒక స్టూడియో అయిపోయింది.
ఏమండి మీరు కూడానా? ఇది సమాజ సేవ. రాజేష్, నువ్వు కెమెరా సరిగ్గా పట్టుకోవాలి. మీ కజిన్ పెళ్లిలోలాగా వణకకూడదు. లైవ్ కోసం ఒక మంచి కాటన్ చీర కొనుక్కురా. ప్రజానాయకురాలు ఎలా పడితే అలా ఉంటే బాగుండదు.
అమ్మా, బీరువా నిండా చీరలున్నాయి కదా.
అవన్నీ పాత మోడల్స్ రా. ఇప్పుడు నేను సెలబ్రిటీని. నా స్టేటస్కి తగ్గట్టుండాలి. మీ ఆవిడకి ఆన్లైన్లో ఆర్డర్ చేస్తావు కదా, నాకు ఒకటి చెయ్యి. లేదంటే ఈ విషయం కూడా వచ్చే లైవ్లో చెబుతాను, కొడుకులు తల్లుల్ని ఎలా నిర్లక్ష్యం చేస్తారో అని. ఆ మాట విన్న కోమలి, రాజేష్, రామారావులు ఒక్కసారిగా ఒకరి ముఖాలొకరు చూసుకుని గట్టిగా నవ్వేశారు. ఆ ఇంట్లో అత్తాకోడళ్ల మధ్య పోరు ముగియలేదు. కానీ అదొక కొత్త టెక్నాలజీతో కూడిన సరదా మలుపు తీసుకుంది. Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుసుకుందాం. ఇట్లు మీ స్టార్ కోమలి. ఒకరోజు సూర్యకాంతం రామారావుతో ఇలా అంటుంది. ఏమండి, మనమందరం కలిసి ఎక్కడికైనా తీర్థయాత్రలకు వెళ్దామా?
ఇప్పుడు ఎందుకు తీర్థయాత్రకు? డబ్బు ఊరికేనే ఖర్చు చేయడం అనవసరం కదా.
ఊరికిరే ఖర్చు చేయడమేముందండి, ఉన్నన్ని రోజులు అనుభవించాలి ఎవరైనా. అవును మావయ్య, ఎప్పుడూ ఇంట్లోనే ఉంటున్నాం. అలా బయటకు వెళ్ళి గడిపి వచ్చినట్టు కూడా ఉంటుంది కదా మనకి.
చూసుకుని వెళ్దాంలే, ఎందుకంత గాభరా? డబ్బులన్నీ చూసుకోవాలి కదా. సరే, నాకు పనికి ఆలస్యమవుతుంది, నేను వెళ్తాను.
రామారావు అక్కడి నుంచి వెళ్ళిపోయాక సూర్యకాంతం కోమలితో ఇలా అంటుంది. మీ మామయ్య ఒట్టి పిసినారోడు. అలాని కొడుకేమన్నా తక్కువ తిన్నాడనుకుంటున్నావా? వాడు కూడా అంతే, డబ్బు ఖర్చు పెట్టడానికి అస్సలు ఇష్టపడడు. జాగ్రత్త ఉండాలి కానీ మరీ ఇంత జాగ్రత్తనా అత్తమ్మా? పోనీలేండి, వాళ్లే మారుతారు కొన్ని రోజులకి. వాళ్ళు మారడమేమో గాని మనమే మారేటట్టున్నాం. వాళ్ళని చూస్తూనే ఉన్నా పెళ్ళైనప్పటి నుండి. వీళ్ళు మారింది లేదు, నేను ఎక్కడికి వెళ్ళింది లేదు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రామారావుకి ఫోనొచ్చింది. ఏంటండి విసుక్కుంటున్నారు? ఏమైందసలు?
ఇంకొన్ని రోజుల్లో మనకి ఖర్చులు పెరగబోతున్నాయి.
ఖర్చులు పెరుగుతున్నాయా? అదెలా?
ఇందాక ఫోన్ చేశారు కదా, అది ఎవరో కాదు, మన బంధువులు. త్వరలో వస్తున్నారంట మన ఇంటికి. కొన్ని రోజులు ఉంటారంట, మనతో గడుపుతారంట.
నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అలా గడిపి ఎన్ని రోజులైందో. పోనీలేండి, వాళ్ళు ఉన్నన్ని రోజులు రకరకాల వంటలు చేసి పెట్టొచ్చు.
నేను ఖర్చు కోసం ఆలోచిస్తుంటే నువ్వు వాళ్లతో సంతోషంగా గడిపే కాలం కోసం ఆలోచిస్తున్నావు.
ఎప్పుడూ ఇవే మాటలా చెప్పండి. ఈ ఒక్కసారికి ఇలా ఆలోచించడం మానేయండి. అలా వారం గడిచింది. అనుకున్నట్టుగానే రామారావు పిన్ని బాబాయ్ వచ్చారు.
బాగున్నారా పిన్ని బాబాయ్?
నేను బాగున్నాన్రా. అయినా మేం ఫోన్ చేసే వరకు నువ్వసలు ఫోనే చేయవు. ఎప్పుడైనా మాట వరుసకు రండి అని కూడా పిలవ్వు. పోనీ మిమ్మల్ని రమ్మని నేను పిలిస్తే మీరొచ్చింది లేదు. అసలేమనుకుంటున్నావురా నువ్వు?
అదేం లేదు పిన్ని, పనుల్లో పడి కొంచెం బిజీ అంతే.
వీళ్ల మాటలు విన్న సూర్యకాంతం తన మనసులో, బాగా అడిగారు, కాని ఏం చెప్తాడు పాపం. ఒకవేళ మీరు రమ్మని పిలిచినా కూడా మీ ఇంటికొస్తే ఏమైనా తీసుకురావాలని చెప్పి రావడం మానేశాడు అని అనుకుని, మీరు వస్తున్నారని మా కోడలి చేత రకరకాల వంటలు చేయించానత్తమ్మా. చాలా ఆకలిగా ఉంది, పద పద వడ్డించు. 2 రోజులు గడిచాయి. రామారావు, రేపు మేము వెళ్ళిపోవాలని అనుకుంటున్నాం. రామారావు మనసులో, అమ్మయ్య ఎప్పుడు వెళ్ళిపోతారని చూస్తున్నాను, పోనీలే మాట వరుసకైనా ఉండండి అని అనాలి అని అనుకున్నాడు.
ఇంకా 2 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా పిన్ని.
ఇంతలో టీవీలో 2 రోజులు భారీ తుఫానుండటం వల్ల వర్షాలు భారీగా పడొచ్చని న్యూస్ రావటం అందరూ చూశారు. అప్పుడు సూర్యకాంతం, మీరు వెళ్ళడం ఈ వర్షం కూడా ఇష్టం లేనట్టుంది, వర్షాలు తగ్గాకే వెళ్ళండి. అది కూడా నిజమే, తగ్గాక వెళ్ళడమే మంచిదనిపిస్తుంది. ఇంకా రామారావు ఎంత ఖర్చయింది ఏంటి అని రాసుకోవటం మొదలుపెట్టాడు. అత్తమ్మ, మామయ్య తెగ బాధపడిపోతున్నట్టున్నారుగా. మన ఇంటికి చుట్టాలొచ్చినప్పటి నుండి మీ మావయ్య బాధ అంతా ఇంత కాదు. మావయ్యని చూస్తుంటే పాపమనిపిస్తుంది. ఇందులో పాపమేముంది కోమలి, మనం డబ్బులు సంపాదిస్తున్నాం, ఉన్నంతలో అవసరమైనప్పుడు ఖర్చు పెట్టాలి. ఈ రోజు మనం ఒకరికి సాయం చేస్తేనేగా రేపొకరు మనకు సహాయం చేస్తారు. మీ మావయ్యలాగా ఖర్చు పెట్టకుండా ఉండాలంటే ఎవరు బంధువులు ఉండరు మనకు. అది కూడా నిజమే అత్తమ్మా. తుఫాను ప్రభావం బాగా ఉండటంతో వర్షం బాగా పడుతుంది. ఈ వర్షం ఇంకా తగ్గేటట్టు లేదు. ఇలానే పడుతూనే ఉంటే చెరువులు వాగులు నిండి వరద నీరు ఊర్లోకి వచ్చే ప్రమాదం పొంచుంది. అవునత్తమ్మా, చూస్తుంటే అలానే అనిపిస్తుంది. బహుశా అలానే జరగొచ్చేమో. ఇలాంటి వర్షాలు నేను ఎప్పుడూ చూడలేదు. ఎందుకైనా మంచిది, రేపటి రోజు ఎలా ఉంటుందో తెలీదు. కాబట్టి ముందుగా సరుకులన్నీ కొని తెచ్చుకోవడం మంచిది.
బాగా చెప్పారత్తమ్మ, అలానే చేద్దాం.
ఏంటి అలానే చేసేది? ముందు డబ్బులుండాలి మన దగ్గర. ప్రస్తుతం నా దగ్గరైతే లేవు. ఈ మధ్యన కొంచెం ఖర్చులెక్కువయ్యాయి.
పోనీలేరా, నేనున్నాను కదా, డబ్బులు నేను పెడతాన్లే. అలా రామారావు పిన్ని తన డబ్బులతో ఇంటికి కావాల్సిన సరుకులన్నీ కొని తెచ్చింది. మరుసటి రోజు సూర్యకాంతం రామారావుతో ఇలా అంటుంది. మీకేమైనా బుద్ధుందా? ఇంటికి వచ్చిన చుట్టాలతో ఎవరైనా డబ్బులు ఖర్చు పెట్టిస్తారా?
నువ్వొకదానివి, ప్రతిదానికి నన్ను తిట్టడానికి సిద్ధంగా ఉంటావు. అయినా ఇందులో బాధపడాల్సిన పనేముంది? మన డబ్బులు ఆదా అయినట్టే కదా.
మీరెప్పుడు ఈ పిసినారితనం మానేస్తారో ఏంటో.
నేను మాననులే, నువ్వెక్కువ ఆలోచించకు.
ఒకరోజు రామారావు పిన్ని, కాంతం, వార్తలు చూసావా? చెరువులు పొంగి ఆ నీరు ఊర్లోకొచ్చిందంట. మనం అనుకున్నట్టే అయ్యింది. మనమేమో కొంచెం ఎత్తు ప్రదేశంలో ఉన్నాము. కాని లోతట్టు ప్రాంతంలో ఉన్న వాళ్ల పరిస్థితి ఏంటంటావు? అవునత్తమ్మా, అయినా మనం ఏం చేయగలం, చూస్తూ ఉండటం తప్పించి.
పోనీలే, మనం ముందే సరుకులు తీసుకునుడు మంచిదైంది. లేకపోతే ఈ సమయంలో సరుకులు కొనాలంటే చాలా తలపెట్టి కొనుక్కోవాలి.
ఎప్పుడూ మీ బాధ మీదే. ఎదుటి వారి కోసం ఒక్కసారైనా ఆలోచిస్తారా అసలు మీరు?
ఎందుకు ఆలోచించడం లేదు? ఇప్పుడు ఈ కుటుంబం కోసం ఆలోచిస్తున్నాను కదా.
నీకు వయసు పెరిగిన కొద్దీ బుద్ధి పెరగలేదురా. ఇలాంటి సమయంలోనే ఒకరికి సహాయం అందించాలి. మీ ఊరిలో లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి మనం సహాయం చేస్తే చాలా పుణ్యం వస్తుంది.
నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఈ సమయంలో వాళ్లకు సహాయం చేస్తే రేపు మనం వేరే వాళ్ళ సహాయం అందుకునే స్థానంలో ఉంటాం.
ఆపుతావా ఇంకా? కొన్నేళ్ల క్రితం వరకు, అంటే నీ చిన్నప్పుడు ఇలాంటి పరిస్థితే ఊర్లో వచ్చింది. ఆ సమయంలో మీరు చాలా ఇబ్బందులు పడ్డారు. అలాంటి సమయంలో ఈ ఊరిలో ఒక పెద్ద మనిషి అందరికీ భోజనాలందేలా ఏర్పాటు చేశాడు. చిన్న పడవ మీద ఇంటింటికి వెళ్లి భోజనం పొట్లాలను అందించాడు. అతను చేసిన సహాయం వల్ల ఎంతో మంది బతికారు. అందులో మీ కుటుంబం కూడా ఒకటి. ఇప్పుడు చెప్పు, ఆ రోజే గాని అతను సహాయం చేయకపోయుంటే ఆకలితో ఉన్న మీరు బతికేవాళ్లా? అందరికీ అన్ని రోజులు ఒకేలా ఉండవురా. ఒకరోజు కష్టం రావచ్చు, ఇంకో రోజు సుఖం అనుభవించొచ్చు.
నన్ను క్షమించు పిన్ని, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. ఇన్ని రోజులు మూర్ఖుడిలా ప్రవర్తించాను. ఈరోజు నా కోసం, నా కుటుంబం కోసం ఆలోచించాను. కానీ ఇతరుల గురించి ఎప్పుడూ ఆలోచించలేదు.
మనం బ్రతికేది కొన్ని రోజులేరా. ఆ కొద్ది రోజుల్లో మంచి పనులు చేసి ఎదుటివారు మనల్ని గుర్తు చేసుకునేలా ఉండాలి మనం. అలా జరగాలంటే మనం మనస్ఫూర్తిగా ఒకరికి సహాయం చేయాలి.
మనం కూడా లోతట్టు ప్రాంతం ప్రజలకు భోజనాలు అందిద్దాం. చాలా రోజుల నుండి మన ఇంటి వెనకాల ఒక పడవ పరదా కప్పి ఉంది. అది ఎవరిదో తెలియదు. బహుశా అది ఇప్పుడు మనకు ఉపయోగపడుతుంది.
అది ఎవరిదో కాదు, ఆ పడవ మనదే. మీ నాన్నే ఆ పడవ తయారు చేయించాడు. బహుశా ఎప్పుడైనా ఇలాంటి ప్రమాదం జరిగేటప్పుడు తను కూడా సహాయం చేయడానికి ఉపయోగపడుతుందనేమో. అదిప్పుడు మనకిలా ఉపయోగపడుతుంది.
నిజమే పిన్ని, ఇంకెందుకు ఆలస్యం? త్వరగా వంటలు చేసి పొట్లాలు కట్టండి. నేను వెళ్ళి ఆ పడవని సిద్ధం చేస్తాను.
అలా సూర్యకాంతం, కోమలి, రామారావు పిన్ని ముగ్గురూ కలిసి వంటలు చేసి పొట్లాలు కట్టి సిద్ధం చేశారు. అనుకున్నట్టుగానే రామారావు, రాజేష్ ఇద్దరూ కలిసి అందరికీ పంచిపెట్టారు. 2 రోజులు గడిచేసరికి వరద తగ్గుముఖం పట్టింది. ఇంక నేను వెళ్ళొస్తాను.
ఇంకో 2 రోజులుండొచ్చు కదా పిన్ని, నువ్వు మాకు అలవాటైపోయావు.
ఏమండి, మీరేనా ఇలా మాట్లాడుతున్నారు? నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది.
మనిషి అన్ని రోజులు ఒకేలా ఉండడు, మారతాడు. ప్రస్తుతం ఆ మార్పు నాలో జరిగింది.
నిన్ను చూస్తుంటే చాలా సంతోషంగా ఉందిరా. ఒకటి గుర్తుపెట్టుకో, అందరం కలిసి ఉంటేనే కష్టాలైనా సులభంగా ఎదుర్కోవచ్చు. అవసరమైనప్పుడు ఒకరికి సహాయం కావాలన్నప్పుడు సహాయం చేసే స్థాయిలో మనం ఉన్నప్పుడు తప్పకుండా మనం ఆ సహాయాన్ని చేయాలి.